చలికాలంలో చాలా తక్కువగా సీజన్గా దొరికే మటర్తో ఇవాళ కూర చేశానండి. మటర్ అంటే చాలా హెల్దీ కదా, సో ఇక్కడ దొరుకుతాయి కాబట్టి ఎక్కువ చలికాలంలోనే దొరుకుతాయి అన్నమాట ఇవి. ఇంకా మిగతా టైంలో అయితే దొరుకుతాయి కానీ రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇవాళ అయితే నేను ఇది కూర చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని అందులో జీలకర్ర వేసేసుకొని కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసేసుకొని కొంచెం అల్లం పేస్ట్, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని కొంచెం కలిపి మగ్గిన తర్వాత బంగాళదుంపలు అలాగే టమాటాలు కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని అవన్నీ కొంచెం మగ్గిన తర్వాత మొత్తం అన్నీ బాగా కూర అంతా మగ్గిపోయిన తర్వాత మనము వలిచి పెట్టుకున్న మటర్ ఇందులో వేయాలి. అంటే పచ్చి బఠానీ అనమాట. మన సైడు పచ్చి బఠానీ అంటారు, ఇక్కడ మటర్ అంటారు. అంటే హిందీలో ఇక వటానా అంటారనమాట ఇక్కడ వాళ్ళు మరాఠీలో. సో ఈ విధంగా అయితే నేను కూర చేశాను అనమాట. లాస్ట్లో మటర్ వేసేసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఇంకా గరం మసాలా వేసేసుకొని దించి గిన్నెలో వేసుకుంటే మటర్ కూర రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది.